చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో మండల కేంద్రమైన సదుంలో ఈరోజు మండల సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వివిధ శాఖల అధికారులతో సమావేశమైన ఆయన స్థానిక ప్రజా సమస్యలను కూడా అడిగి తెలుసుకున్నారు. తెలుగుదేశం పార్టీ సదుం మండలంలో విస్తరించేందుకు స్థానిక నాయకులతో చర్చల్లో పాల్గొన్నారు. ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్త, నాయకుడి సమస్యలు అడిగి తెలుసుకుని పార్టీ బలోపేతానికి కృషి చేయనున్నట్టు ఈ సందర్భంగా ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.